హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. నేను మీ కృష్ణ. ఈరోజు వీడియోలో ఇన్స్టెంట్గా దోశలు వేసి చూపిస్తున్నా. ఇంట్లో సడన్గా మనకి dosa పిండి అయిపోయినా, పప్పు నానపెట్టుకునే పని లేనప్పుడు ఇలా పది నిమిషాల్లో దోశలు వేసుకోండి. హండ్రెడ్ పర్సెంట్ క్రిస్పీ అండి. అలానే చాలా సాఫ్ట్గా తినే కొద్దీ తినాలనిపిస్తుంది. రెగ్యులర్గా మన దోశలు ఎలా ఉంటాయో టేస్ట్ అచ్చం అలానే ఉంటాయండి. పది నిమిషాల్లో ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు. దీనికి కాంబినేషన్గా పల్లీ చట్నీ కూడా చాలా సింపుల్గా చేసి చూపిస్తాను. ఈ ఇన్స్టెంట్ dosa అలానే పల్లీ చట్నీ ఎలా చేయాలో ఒకసారి చూద్దాం రండి. ఇప్పుడు ఇన్స్టెంట్ దోశలు వేసుకోవడానికి ముందుగా ఇలాంటి ఒక మిక్సీ జార్ తీసుకుని రెండు కప్పుల వరకు బొంబాయి రవ్వ వేసుకోండి. దీన్ని ఉప్మా రవ్వ అలానే సూజీ రవ్వ అని కూడా అంటారు. ఉప్మా రవ్వ అందరి ఇంట్లో ఉంటుంది కాబట్టి చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా రెండు కప్పుల వరకు బొంబాయి రవ్వ వేసుకున్నాక మూత పెట్టి ఫైన్ పౌడర్లా మిక్సీ చేసుకోవాలి. ఇలాంటి ఒక బౌల్ తీసుకొని మిక్సీ చేసుకున్న బొంబాయి రవ్వ మొత్తం వేసుకోవాలి. చూసారు కదండి, ఎక్కడ రవ్వ రవ్వలా కాకుండా ఈ విధంగా పౌడర్లా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ కప్ వరకు బియ్యం పిండి వేసుకోండి. పొడి బియ్యం పిండి వేసుకోవాలి. ఇంకొక హాఫ్ కప్ వరకు గోధుమ పిండి వేసుకోండి. గోధుమ పిండి వేయడం వల్ల బైండింగ్గా వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. మీ టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోవాలి. ఏ కప్తో బొంబాయి రవ్వ వేసుకున్నామో సేమ్ అదే కప్తో కప్పున్నర వరకు పెరుగు వేసుకోండి. లాస్ట్లో హాఫ్ టీ స్పూన్ వరకు షుగర్ వేయాలి. షుగర్ వేయడం వల్ల ఎక్స్ట్రా క్రిస్పీనెస్ వస్తుంది, దోశలు కూడా కలర్ఫుల్గా చాలా బాగా కనిపిస్తాయి. ఇలా ఇవన్నీ వేసుకున్నాక మొత్తం అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. స్టార్టింగే వాటర్ వేసి కలుపుకోకూడదండి. ఇలా పెరుగు వేసుకున్నాక దగ్గరికి ముద్దలా కలుపుకోవాలి. ఒకేసారి వాటర్ వేసి కలుపుకుంటే మనం గోధుమ పిండి బియ్యం పిండి వేసుకున్నాం కదా, ఉండల కింద వచ్చేస్తే కలపడానికి కూడా చాలా టైం తీసుకుంటుంది. ముందుగా ఫస్ట్ ఇలా ముద్దలా కలుపుకున్నాక ఇప్పుడు వాటర్ కొంచెం కొంచెం వేసుకుంటూ dosa పిండిలా కలుపుకోవాలి. చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలాగ dosa పిండిలాగా మనం పలుచగా కలుపుకుంటే దోశలు కూడా క్రిస్పీగా చాలా బాగా వస్తాయి. చూసారు కదండి, ఈ విధంగా ఎక్కడ ఉండల కింద రాకుండా స్మూత్ బ్యాటర్లా మిక్స్ చేసుకోవాలి. పిండిలా మిక్స్ చేసుకున్నాక మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. బొంబాయి రవ్వ వేసాం కదండి, రవ్వ కూడా నానాలి కదా. ఈలోపు చట్నీ రెడీ చేసుకోవచ్చు. చాలా సింపుల్గా ఉండి టేస్టీగా ఉండే పల్లీ చట్నీ చేసి చూపిస్తానండి. ముందుగానే ఒక కప్పు వరకు పల్లీలు, మీరు కారం ఎంత తింటారో చూసుకొని లైట్గా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి మాత్రం కంప్లీట్గా ఫ్రై చేసుకోకూడదండి. ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఫ్రై చేసుకుంటేనే పల్లీ చట్నీ టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా ఫ్రై చేసుకున్న పల్లీలు పచ్చిమిర్చి మిక్సీ జార్లోకి వేసుకున్నాక చిన్న గోలీ సైజ్ అంతా చింతపండు వేసుకోండి. మూడు వరకు వెల్లుల్లి వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. మీ టేస్ట్కి తగ్గ ఉప్పు వేసుకొని వాటర్ వేసుకొని మూత పెట్టి మెత్తగా మిక్సీ చేసుకోవడమే. చాలా సింపుల్గా ఉంటుందండి, టేస్ట్ కూడా బాగుంటుంది. మిక్సీ చేసుకున్నాక లైట్గా తాలింపు వేసుకుంటే పల్లీ చట్నీ రెడీ అయిపోద్ది.
చట్నీ రెడీ చేసుకొని పక్కన పెట్టుకున్నాక దోశలు వేసుకోవడానికి ఒకసారి పిండి కలుపుకోండి. ఇలా ఐదు నిమిషాల పాటు నానితే సరిపోతుందండి. రవ్వ కూడా కంప్లీట్గా నానిపోద్ది. లాస్ట్లో ఒక పావు టీ స్పూన్ వరకు వంట సోడా వేసుకోండి. ఇన్స్టెంట్ దోశలు కదండి, ఎప్పుడైనా అప్పటికప్పుడు దోశలు వేసుకున్నప్పుడు మాత్రం వంట సోడా కంపల్సరీ వేయాలండి. అప్పుడే మీకు దోశలు అనేవి చాలా బాగా వస్తాయి. మీ దగ్గర వంట సోడా లేకపోతే హాఫ్ టీ స్పూన్ వరకు ఈనో వేసుకోవచ్చు. ఇలా వంట సోడా వేసుకున్నాక బాగా మిక్స్ చేసుకోండి. మీకు ఏమన్నా బ్యాటర్ థిక్గా ఉంటే వాటర్ యాడ్ చేసుకొని కలుపుకోవచ్చండి. నాకైతే సరిపోయింది. ఇలా దోశలు వేసుకునేలా కన్సిస్టెన్సీ వస్తే సరిపోద్ది. ఇప్పుడు దోశలు వేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకున్నాక ప్యాన్ కంప్లీట్గా హీట్ అయ్యాక లైట్గా వాటర్ స్ప్రింకిల్ చేసుకోవాలి. ఇలా వాటర్ స్ప్రింకిల్ చేసుకొని టిష్యూతో క్లీన్ చేసుకోండి. ఇలా ముందుగా చేయడం వల్ల దోశలు కూడా ఈజీగా ఊడొచ్చేస్తాయి, నీట్గా వస్తాయి. ఇప్పుడు పిండి తీసుకొని పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి. మీకు దోశలు క్రిస్పీగా రావాలంటే పల్చగా వేసుకోవాలండి. కొంచెం సాఫ్ట్గా మెత్తగా రావాలంటే కొంచెం మందంగా వేసుకుంటే సరిపోద్ది. చూడండి, చెప్పినట్టు పల్చగా చాలా బాగా వస్తున్నాయి కదా. ఇలా dosa వేసుకున్నాక హాఫ్ టీ స్పూన్ వరకు ఆయిల్ చుట్టేపులు వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా గోల్డెన్ కలర్ కింద కుక్ అయినట్టు కనిపిస్తే ఇప్పుడు ఫోల్డ్ చేసుకొని ప్లేట్లోకి తీసుకోండి. నేనైతే వన్ సైడే కుక్ చేసుకుంటున్నానండి. చూసారు కదా, ఎక్కడ పిండిలా కాకుండా కంప్లీట్గా కుక్ అయిపోయింది. మీరు కొంచెం మందంగా వేసుకునేలా ఉంటే టూ సైడ్స్ కూడా తిప్పుకొని కుక్ చేసుకున్నాక అప్పుడు ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. చూసారు కదండి, రెగ్యులర్గా దోశలు అనేవి చాలా బాగా వస్తున్నాయి కదా. ఇప్పుడు మిగిలిన అన్ని దోశలు కూడా అలానే వేసుకొని ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇంట్లో మీరు ఎన్ని దోశలు వేయండి, ఎన్ని దోశలు వేసినా కూడా అలానే క్రిస్పీగా వస్తాయి. చూసారు కదండి, చాలా సింపుల్గా టేస్టీగా హెల్తీగా చేసి చూపించాను. ఎప్పుడైనా బయటకు వెళ్ళి వచ్చినప్పుడు మనకి ఇన్స్టెంట్గా దోశలు తినాలనిపిస్తే ఇలా ఒక కప్పు రవ్వతో వేసుకోండి. కాంబినేషన్గా పల్లీ చట్నీ అయినా ఇంట్లో ఏ ఊరగాయ పచ్చళ్ళతో కూడా మనం తినచ్చండి, టేస్ట్ బాగుంటుంది. ఇలాగా మనం ఆనియన్ dosa, ఎగ్ dosa కూడా వేసుకోవచ్చు. దోశలన్నీ రెడీ చేశాక ఇలా ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ముందుగా రెడీ చేసి పక్కన పెట్టుకున్న పల్లీ చట్నీతో సర్వ్ చేసుకోండి. నేనైతే ఇంట్లో టమాటా పచ్చడి ఉందని అది కూడా తీసుకుంటున్నాను. మీ దగ్గర ఏ కారపొడులు ఉన్నా కూడా తీసుకోవచ్చు. చూసారు కదండి, ఇన్స్టెంట్ క్రిస్పీ dosa రెడీ అయిపోయింది. చాలామంది దోశలు తినడానికి క్రిస్పీగా ఉంటేనే ఇష్టంగా తింటారు కదా. ఈ విధంగా చేసి పెట్టండి, పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారు. ఒకటికి నాలుగులా తింటారు, అంత రుచిగా ఉంటాయి. చూడండి, దోశలన్నీ కూడా చాలా బాగా వచ్చాయి. ఇంట్లో రెగ్యులర్గా దోశలు ఎలా వేసుకుంటామో ఈ ఇన్స్టెంట్ dosa కూడా అలానే వచ్చింది. చూసారు కదా ఇన్స్టెంట్ dosa. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే ఫస్ట్ టైం చూసారైతే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. డైలీ నేను పోస్ట్ చేసిన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇంకో కొత్త రెసిపీతో మళ్ళీ కలుద్దాం.